రైతులందరికీ నమస్కారం. నా పేరు ప్రతిమ. AGRIPLEX INDIA యూట్యూబ్ ఛానల్కు మీ అందరికీ స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనము బెండకాయలో వచ్చేటటువంటి ప్రధానమైన పురుగులు మరియు వాటి నివారణ గురించి తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు గనుక మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. బెండకాయలో వచ్చేటటువంటి ప్రధాన పురుగులు గనుక చూసుకున్నట్లయితే మొదటిది కాండం తొలుచు పురుగు, రెండవది లీఫ్ హాపర్, మూడవది మైట్స్. కాండం తొలుచు పురుగు యొక్క డ్యామేజింగ్ సిమ్టమ్స్ కనుక చూసుకున్నట్లయితే ఇది కొమ్మలు, ఆకులు మరియు పండ్ల పైన ఎక్కువగా నష్టం కలుగజేస్తుంది. పండ్లల్లో రంధ్రాన్ని కలుగజేసి తినివేయటం వలన పండ్లు వికృతంగా మారుతాయి. దీన్ని నివారించడానికి ఎకలెక్స్ 2 ml 1 litre నీటికి లేదా ప్రోక్లైమ్ 1 గ్రామ్ 1 లీటర్ నీటికి లేదా కొరాజెన్ 0.3 ml 1 litre నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే కాండం తొలుచు పురుగును నివారించుకోవచ్చు. రెండవది కనుక చూసుకున్నట్లయితే మైట్స్, దీన్నే నూలు పురుగు అని అంటాం. ఇది ఆకుల యొక్క రసాన్ని పీల్చేసి ఆకులు అనేవి కిందకి ముడత పడేటట్టు చేస్తుంది. దీన్ని నివారించడానికి సుమిటోమో మియోత్రిన్ 0.5 ml 1 litre నీటికి లేదా ఇండోఫిల్ సీస్మైట్ 2 ml 1 litre నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మైట్స్ను నివారించుకోవచ్చు. మూడవది కనుక చూసుకున్నట్లయితే లీఫ్ హాపర్, దీన్నే హాపర్ బర్న్ అని అంటాం. దీని యొక్క సిమ్టమ్స్ కనుక చూసుకున్నట్లయితే ఆకు యొక్క చివరి భాగంలో ఎరుపు రంగులో ఉంటుంది. క్రమేపీ ఇది ఆకులు కిందకి ముడుచుకునేటట్టు చేస్తుంది. దీనివల్ల మొక్క ఎదుగుదల అనేది తగ్గిపోతుంది. దీన్ని నివారించడానికి BASF Sefina 2 ml 1 litre నీటికి లేదా బేయర్ అడ్మైర్ 14 గ్రాములు 1 ఎకరానికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే దీన్ని నివారించుకోవచ్చు. ఇప్పుడు చెప్పినటువంటి ఈ ప్రోడక్ట్స్ అన్నీ మీకు మా AGRIPLEX INDIA వెబ్సైట్లో లభిస్తాయి. ఇలాంటి వ్యవసాయానికి సంబంధించిన ఇంకా ఎక్కువ వీడియోస్ కోసం మా AGRIPLEX INDIA యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ధన్యవాదములు.